ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పర్యటించారు. పర్యటనలో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. పెనుబల్లి మండల కేంద్రంలో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు. భూభారతి రెండు వేల ఇరవై నాలుగు చట్టం తీసుకొస్తున్నామని చెప్పారు. గత ప్రభుత్వం హయాంలో పదేళ్లలో డమ్మీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు బొమ్మలు చూపించి కేసీఆర్ రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యారని విమర్శలు చేశారు. ఇందిరమ్మ ప్రభుత్వం రాగానే మొదటి ఏడాదిలో ఇరవై లక్షల ఇండ్లను పేదలకు ఇస్తున్నామని పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తెలిపారు.
ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నారు. నిజం. ఆనాడు ఎన్నికల ముందు ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరణిని తీసుకెళ్లి బంగాళాఖాతాలో వేస్తామని చెప్పాం. అన్న మాట ప్రకారం ధరణిని బంగాళాఖాతంలో వేసాం. భూభారతిని తీసుకొచ్చుకున్నాం. ఈ భూభారతి ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉండే పేద రైతన్నలకు భూమి ఉన్న ప్రతి ఒక్క భూమి ఆసామికి భరోసా ఇచ్చే విధంగా కొత్త చట్టాన్ని భూభారతి రెండు వేల ఇరవై నాలుగు కొత్త చట్టాన్ని తెచ్చుకున్నాం. ఈ చట్టం ద్వారా రాష్ట్రంలో ఎవరికైతే సుమారు రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షల ఎకరాల భూ కోట్ల భూమి ఉందో ఆ భూమి ఉన్న ఆసాములందరికీ ఒక భరోసా భద్రత కల్పించే విధంగా విదేశాల సంస్థల నుంచి తీసేసి స్వదేశ సంస్థకి ఇచ్చుకొని ఈనాడు అద్భుతంగా మొన్ననే చట్టాన్ని చేసుకున్నాం. రాబోయే రోజుల్లో ఈ పెనుబల్లి మండలంలో కూడా, ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో కూడా చాలా గ్రామాల్లో భూమి సమస్యలు ఉన్నాయి. వాటన్నిటినీ రాబోయే రెండు మూడు నెలల్లో పరిష్కారానికి శ్రీకారం చుట్టబోతున్నాం. రెవెన్యూ మంత్రిగా కూడా ఈ ప్రాంతంలో భూమి సమస్యలను పరిష్కరించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని నాదేనని తెలుపుతూ అంశాలు లేవనెత్తుతున్నారు, ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నారు. నిజం. ఆనాడు ఎన్నికల ముందు ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరణిని తీసుకెళ్లి బంగాళాఖాతాలో వేస్తామని చెప్పాం. అన్న మాట ప్రకారం ధరణిని బంగాళాఖాతంలో వేసాం. భూభారతిని తీసుకొచ్చుకున్నాం. ఈ భూభారతి ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉండే పేద రైతన్నలకు భూమి ఉన్న ప్రతి